హాయ్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు చికెన్ వేపుడు చేసి చూపిస్తాను. chicken fry చేసి చూపిస్తానండి. ఇదిగో చికెన్ శుభ్రంగా కడుక్కుని చిన్న ముక్కల కింద కోసి పెట్టుకున్నాను. మీకు లాస్ట్ టైం చేసింది చిత్తూరు chicken fry అండి. ఇది మామూలు chicken fry. ఇదిగోండి, దానికి మసాలాకి ధనియాలు, జీలకర్ర, లవంగ మగ్గలు, వెల్లుల్లి రబ్బలు, అల్లం, 4 యాలక్కులండి. ఇంకో ఈ విధంగా కొంచెం కచ్చపిచ్చగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. కొంచెం ధనియాలు ఎక్కువ వేసుకోవాలండి మనం. మళ్ళీ చెప్తానండి, ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గలు, 4 యాలక్కాయలు, వెల్లుల్లి, అల్లం అండి. ఇంకా ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. కొన్ని ధనియాలు ఎక్కువ వేసుకోవాలండి ఫ్రైలోకి, బాగుంటుంది. కడుక్కుని క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, సాల్ట్, కారం. ఇంకో పొయ్యి మీద నూనె పెట్టుకుని ఆయిల్ వీట్ చేసుకుందామండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది ఫ్రై మాల. ఆయిల్ వీటెక్కిందండి. ఇందులో ఈ చిక్కుడు ముక్కలు వేసుకుందాము. ఈ బాగా నూనెలో ఏగనివ్వాలండి. ఈ విధంగా నిదానంగా అప్పుడప్పుడు కలుపుకుంటా బాగా ఏగనివ్వాలి. ఈ చికెన్ నూనెలో సగం వేగాకండి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోవాలి. మనకు రుచి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. ఇందులో మళ్ళీ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాక బాగా నీళ్లు బయటకు వచ్చేస్తాయండి. ఆ నీళ్లు బాగా ఎగిరిదాకా వేపుకోవాలి మనం. ఈ చికెన్లో ఉన్న నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకా వేపుకోవాలి. ఇదిగో చూడండి, నీళ్లు ఎన్ని వచ్చేసినాయో. అప్పుడప్పుడు వేపుకుంటూ ఉండాలండి. ఆ నీళ్లు మొత్తం ఎగిరిపోవాలి. ఆ ఎగిరిపోయేలాగా చికెన్ మనకి ఉడికిపోతుంది, ఎగిపోతుంది. చూడండి నీళ్ళు ఎన్ని వచ్చినాయో. నీళ్ళన్నీ ఎగిరిపోవాలి దగ్గరికి. మనం అప్పుడప్పుడు వేపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగును మాడిపోతుంది.
చూడండి, చికెన్లో ఉన్న నీళ్ళన్నీ ఎగిరిపోయి నూనె ఎలా బయటకు వదిలేసిందో చికెను. ఇలా నూనె బయటకు వదిలినప్పుడు ఇప్పుడు ఇందులో మనం ఈ మసాలా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక 3 రెబ్బల కరివేపాకు. ఇది బాగా కలుపుకొని బాగా యాగనివ్వాలండి. మళ్ళీ ఈ మసాలా ఈ నూనెలో ఈ మసాలా బాగా వేపుకోవాలి. ఈ మసాలా వేసినప్పుడు ఇలా వేపుకుంటూ ఉండాలండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని, లేకపోతే మాడిపోతుంది. మసాలా వేయగానే ఎంత స్మెల్ వస్తుందండి, చాలా సువాసనగా వస్తుంది చికెను. ఇది సంగాపురం మా వదిన నేర్పించిందండి ఇది, ఈ chicken fry నాకు. ఈ మసాలా బాగా వేగాక లాస్ట్లో మనం రుచికి సరిపడగా కారం వేసుకోవాలండి. మసాలా బాగా వేగాక లాస్ట్లో వేసుకోవాలి కారం, లేకపోతే మాడిపోతుంది. కారం వేసాక ఒక్క హాఫ్ నిమిషం యాగనివ్వాలి. యాగనిచ్చాకండి లాస్ట్లో కొత్తిమీర. ఇంతే రెడీ అయిపోయింది. ఇంతే చూడండి, రెడీ అయిపోయిందండి chicken fry. ఇది చాలా కమ్మగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు చేసి చూసిన కామెంట్ చేయండి ఎలాగుందో టేస్ట్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.